Hello friends, welcome back to Dolls Vlogs. ఇంతకుముందు వీడియోలో చూశారు కదా, డాల్ఫిన్ షో టైమింగ్స్ అవన్నీ కూడా చెప్పాను. బోట్ అయితే స్టార్ట్ అయ్యింది చాలా స్మూత్గా, స్లోగా. నేను అనుకున్నాను ఫుల్ రైడ్ కూడా ఇంతే స్లోగా స్మూత్గా వెళ్తుందని, కానీ పోను పోను మాత్రం చాలా ఫాస్ట్గా తీసుకొని వెళ్ళారు. బోట్లో కొన్ని జ్యూసెస్ ఇంకా కేక్స్ అవి పెట్టారు. సముద్రం మధ్యలోకి అయితే తీసుకొని వచ్చేసాడు కెప్టెన్. ఈ సముద్రం పేరు వచ్చేసి అరేబియన్ సీ. అడ్వర్టైజ్మెంట్స్లో చూస్తుంటాం కదా Dolphins ఎన్ని ఉంటాయి అంటే అవి జంపింగ్ చేస్తూ. సో నేను కూడా అట్లాగే ఉంటాయి అనుకున్నాను, కానీ వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళాము. ఉన్నాయి, లేవని కాదు, కాకపోతే ఇంకా చూస్తున్నారు కదా ఈ విధంగా అవి జంపింగ్ చేస్తున్నాయి. అడ్వర్టైజ్మెంట్లో ఉన్నట్టు మాత్రం లేదు. Dolphins చూడడం ఏంటో కానీ మధ్య సముద్రంలోకి వెళ్ళగానే ఏంటేంటో గుర్తొచ్చాయి, ఎర్త్క్వేక్స్ అలాంటివన్నీ. కాకపోతే ఇదొక మంచి ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు. రిటర్న్ అయ్యేటప్పుడు కెప్టెన్ అన్నీ మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ తీసుకొని వచ్చాడు, మస్కట్లో ఏమేమి ఉన్నాయి చుట్టుప్రక్కల అనేసి. Thank you so much for watching. Bye bye.